ఎంత మళ్ళా పూత వచ్చింది చూడండి గ్రేప్స్ది. మొన్నే హార్వెస్ట్ చేసిన కదా గ్రేప్స్, మళ్ళీ ఇంత పూత వచ్చింది. ప్రతి కొమ్మకు పూత స్టార్ట్ అయింది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. ఈరోజు నేను మా గార్డెన్లో ఎన్ని పండ్ల మొక్కలు ఉన్నాయో చూపిస్తాను నేను. ఇది గ్రేప్ చెట్టు, ఇది జామ చెట్టు, జామకాయలు చూడండి. ఇది అంజూరు ప్లాంట్, ఇది దానిమ్మ చెట్టు చూడండి. ఇది అరటి చెట్టు. అంతకుముందు ఒక గెల వచ్చింది, ఇది కట్ చేసిన. గెల అయిన తర్వాత అది కోసేసిన తర్వాత చెట్టు తీసేయాలంటే తీసేసినాం అది. ఇది ఇంకొక గెల వచ్చింది చూడండి. ఇది పపాయ. ఇది సీతాఫలం, ఇది సపోటా. ఇది అల్లనేరేడు, ఇది సీడ్తో వచ్చింది. నేను గార్డెన్లో మొలిస్తే అట్లే ఉంచేసిన. ఇప్పుడు దాదాపు ఇది 4-5 ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఇది పెట్టి. కాకపోతే ఇంకా కాయడం స్టార్ట్ కాలేదు, మరి వచ్చే ఇయర్ అయినా కాస్తుందేమో చూడాలి. ఇంత పెద్ద అయింది. ఇది కొంచెం పైనకి వెళ్ళి తీస్తున్నా చూడండి.
పైనకెళ్ళి తీస్తున్న జామకాయలు చూడండి, కొంచెం పెద్ద అయినాయి పైన. ఇది స్టార్ ఫ్రూటు. అంతకుముందు నాకు పెద్ద చెట్టు ఉండే. నేను గార్డెన్ ఇది షిఫ్టింగ్ అప్పుడు అది ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లో మడిలో పెట్టేసరికి అది ఎండిపోయింది. మళ్ళీ తెచ్చిన. నేను పైన పిక్కు పెట్టింది మేము అంతకుముందు ఒక చెట్టు కాసిన పండ్లు అవి నేను తమ్నేల్కి పెట్టింది. అంత బాగా కాసినాయి మాకు ఆ చెట్టుకి.